Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడాలనుకుంటున్న విషయం, మనందరితో అనగా విశ్వాసులతో మాట్లాడాలనుకుంటున్న విషయాన్ని జాగ్రత్తగా వినవలసినదిగా ప్రభువు పేరిట మిమ్ములను కోరుతూ ఉన్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనములో నిష్ఫలమైన అంధకార క్రియలు అనే మాట ఆ వచనములో కనబడుతుంది. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండవద్దు. దేవుని వాక్యం ఖండితంగా చెప్తుంది, నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండొద్దు. నిష్ఫలమైన అంధకార క్రియలు అనేవి ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా ఒకసారి ఆలోచన చేయండి. నిష్ఫలమైన అంధకార క్రియలు, ఫలభరితమైన వెలుగు సంబంధమైన క్రియలు. నిష్ఫలము అంటే దానివలన మీకు ఏ ఫలము ఉండదు. ఏదో కొన్ని ఫలాలు ఆశించి మీరు ఒకవేళ అంధకార క్రియల్లో పాలిభాగస్తులుగా ఉంటే కొన్ని లాభాలు కోసం, లేకపోతే కొన్ని పనులు జరుగుతాయన్న ఉద్దేశంతో మీరు ఒకవేళ విశ్వాసులైన వారికి చెప్తుంది, మీరు అంధకార క్రియల్లో మీరు పాలిభాగస్తులుగా ఒకవేళ ఉన్నట్లయితే దాని వలన మీరిప్పుడు స్వల్పకాలము లాభాన్ని పొంది ఆనందించవచ్చేమో కానీ తరువాత మీరు లాంగ్ రన్లో శాశ్వత కాలము దుఃఖించవలసిన పరిస్థితులు వస్తాయి. నేను ఈ మాట పరిశుద్ధాత్మ ప్రేరణతో చెప్తున్నాను, ఖండితంగా చెప్తున్నాను. ఖండితముగా ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఖండించుడి అని ఉంది. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి అని ఉంది. నేను అందుకనే ఖండితంగా చెప్తున్నాను. దేవుడి సేవకునిగా దేవుడు నాకు ఇచ్చిన అధికారముతో, ప్రభువు నాకు ఇచ్చిన అధికారముతో ఈ మాట చెప్తూ ఉన్నాను, ఖండిస్తూ ఉన్నాను. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండొద్దు. ప్రియ విశ్వాసి, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు.
విశ్వాసితోనెందుకు మాట్లాడుతున్నాడు? ఇది విశ్వాసులందరికీ చెందినది, అంటే నాకు, మనకు, మనందరికీ చెందినది. విశ్వాసి అనగానే మళ్ళీ ఏదో సామాన్యమైన విశ్వాసులు అనుకోవద్దు. ఇందులో పాస్టర్స్ ఉంటారు, దైవ సేవకులు అనబడిన వారందరూ ఉంటారు. వాళ్ళందరికీ వర్తించేదే ఇది. ఇంకా దైవ సేవకులు ఇంకా ఎక్కువగా వర్తిస్తుంది. ఈ మాటను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను, జాగ్రత్తగా వినండి. నిష్ఫలమైన అంధకార క్రియలు ఉన్నాయి, అంటే చీకటి కార్యాలు ఉన్నాయి. విశ్వాసులైన వారే ప్రార్థన చేస్తారు, ప్రభు కార్యాల్లో పాలిభాగస్తులుగా ఉండాలని ఆశిస్తారు, అన్నీ చేస్తారు. కానీ కొన్ని చీకటి కార్యాలు చేస్తారు. ఇది దేవుని వాక్యం చెబుతున్న సత్యం. ఎవరో చూడటం లేదుగా అని కొన్ని చీకటి కార్యాలు చేస్తారు. ఆ చీకటి కార్యాలను వివరించడానికి నేను ఇప్పుడు లేను, కానీ ఆ చీకటి కార్యాలంటే ఏమిటో తెలియని వారు కూడా ఎవరూ లేరు. ఈ మాట వింటున్న ప్రియ విశ్వాసి, చీకటి కార్యాలు అంటే ఏమిటో నీకు బాగా తెలుసు. నువ్వు ఏ చీకటి కార్యాన్ని చేస్తున్నావో మనుషులు ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ ఆ దేవాది దేవునికి తెలుసు. ఎందుకంటే నిన్ను ఆయన చూస్తున్నాడు, నీ కార్యాలను ఆయన చూస్తున్నాడు. చీకటిలో చేస్తే మనుషులు చూడకపోవచ్చు, రహస్యంగా నువ్వు కొన్ని కార్యాలు చేస్తే మనుషులు చూడకపోవచ్చు, కానీ ఆ దేవాది దేవుడైతే ఖచ్చితంగా చూస్తాడు. ఆయన చూపుకు ఆయనకు మరుగైనది ఏది లేదు. అందుకని దేవుని వాక్యం చెబుతుంది, నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండొద్దు, అందులో మీరు ఫెలోషిప్ కలిగి ఉండొద్దు. No fellowship with the unfruitful works of darkness. No fellowship with the unfruitful works of darkness. అంధకార క్రియల్లో మీరు పాలిభాగస్తులుగా ఉండొద్దు, ఫెలోషిప్ కలిగి ఉండొద్దు. మీరు ఎవరితో ఫెలోషిప్ కలిగి ఉండాలో దేవుని వాక్యం స్పష్టంగా మీతో మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు అంధకార క్రియలు ఉన్నాయి, వాటి వలన స్వల్ప లాభం రావచ్చు. ఏదో లాభాన్ని ఆశించి లేదా తాత్కాలిక ప్రయోజనాల కోసం మనుషులు చేసే చీకటి కార్యాలు వారికి శాశ్వతమైన దుఃఖాన్ని కలిగిస్తాయి. ఇది దేవుని వాక్యము స్పష్టంగా చెబుతున్న సత్యం.
దేవుని వాక్యము విశ్వాసులతోనే ఇది ఎందుకు మాట్లాడుతుంది? ఈ మాట విశ్వాసులకు ఎందుకు అనుకోవాలి, అవిశ్వాసులకు అనుకోవచ్చు కదా అని మీరు ఒకవేళ అనుకోవచ్చు. బైబిల్లో ఈ మాట విశ్వాసుల కొరకే వ్రాయబడి ఉంది. దానికి చక్కని ఉదాహరణ బైబిల్లోనే రాసింది. ఇంకొక వచనాన్ని చూపిస్తాను, దయచేసి జాగ్రత్తగా చూడండి. రోమీయులకు వ్రాసిన పత్రిక 13వ అధ్యాయము, రోమీయులకు వ్రాసిన పత్రిక 13వ అధ్యాయము 12వ వచనం. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి, ఏమని రాస్తుంది అక్కడ? మనము అంధకార క్రియలను విసర్జించి. మనము అంటే రోమీలతో ఈ పత్రిక వ్రాస్తున్న పౌలు మాట్లాడుతున్నాడు. మనము అంటున్నాడు అంటే విశ్వాసులము అని. విశ్వాసులమైన మనము అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము అన్నాడు. అంధకార క్రియలను మనము విసర్జించాలంట. అంటే కొన్ని అంధకార క్రియలు ఉన్నాయి, చీకటి కార్యాలు ఉన్నాయి. విశ్వాసులు అనబడిన వారు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే కొన్ని చీకటి కార్యాలు చేస్తున్నారు అనేది వాస్తవం. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. ఈ చీకటి కార్యాలలో ఉన్నవారు బయటికి రావాలి. అలా వస్తేనే వారికి నిజమైన ఆశీర్వాదం. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. కొన్ని చీకటి కార్యాలు ఎవరూ చూడటం లేదు అనుకుంటున్నారు. నిజమే, మనుషులు ఎవరూ చూడకపోవచ్చు, కానీ ఆ దేవాదేవుడైతే చూస్తాడు కదా. ఆయన చూపుకు మరుగైంది ఏదైనా ఉందా? ఏదీ లేదు. నీవు కానీ నేను కానీ మనము ఆ దేవాది దేవునికి జవాబుదారి. మనుషులు మనుషులకు భయపడినంతగా దేవునికి భయపడకపోవటం అనేది చాలా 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 విచారకరమైన విషయం. మనుషులు ఏదో అనుకుంటారని నువ్వు కొన్ని కార్యాలు చేస్తే, మనుషులు ఏదో అనుకుంటారని మనుషుల కోసం నువ్వు కొన్ని కార్యాలు చేస్తే నువ్వు దేవుణ్ణి ఎప్పటికీ సంతోషపరచలేవు. రేపు ఆయన ఎదుట సిగ్గుపడే పరిస్థితుల్లో ఉంటావు. కాబట్టి ఇక్కడ అంధకార క్రియలను విసర్జించాలి అని దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతుంది. మనము అంధకార క్రియలను విసర్జించి, ప్రియవిశ్వాసి, ఇప్పటికైనా నీవు నీ అంధకార క్రియలను విసర్జించు, నీ చీకటి పనులను విసర్జించు.
నువ్వు అప్పుడు మాత్రమే నీవు ఆ దేవాది దేవునికి కుమారుడుగా, కుమార్తెగా ఉండగలుగుతావు. క్షమించమని దేవుణ్ణి అడుగు, ప్రభు దగ్గరకు క్షమించమని. కొన్ని కొన్నిసార్లు ఒకరి పాపములు ఒకరు ఒప్పుకోవాలని దేవుని వాక్యము స్పష్టంగా మాట్లాడుతుంది. మొదట ఆ దేవుని దగ్గర ఒప్పుకో, తర్వాత ఆత్మ సంబంధులైన మనుషులు ఒకవేళ దేవుడు నీకు ప్రేరేపిస్తే ఆ మనుషుల ఎదుట నీ చీకటి కార్యాలను, నీ తప్పులను ఒప్పుకో. దేవుడు సెలవిస్తేనే సుమా, ఎవరికి పడితే వాళ్ళకి చెప్పకూడదు, అది ప్రమాదం. ఇంతకుముందు కూడా నేను చెప్పాను. సరే, ఇప్పుడు అంధకార క్రియలను విశ్వాసులనబడిన వారు విసర్జించాలి. అలా విసర్జిస్తేనే నిజమైన ఆశీర్వాదం వారికి కలుగుతుంది. మూడో విషయం చెప్తున్నాను, వీటిని అపోస్తలులు కూడా విసర్జించారు, భక్తులనబడిన వారు కూడా విసర్జించారు. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక, ఇందాక మనం చదువుకున్నాం కదా, రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 12వ వచనంలో మనం అంధకార క్రియలను విసర్జించాలి అని. రెండవ కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో మేము అనగా విశ్వాసులు అనగా దైవభక్తులు, ఒక మాటలో చెప్పాలంటే అపోస్తలులు. ఈ కొరింథీ పత్రిక అపోస్తలుడే రాస్తున్నాడు. ఆ అపోస్తలుడు అంటున్న మాటను జాగ్రత్తగా మీరు గమనించండి. రెండవ కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం, అయితే కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్ష పరచుట వలన ప్రతి మనుష్యుని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన, జాగ్రత్తగా ఈ మాటలు చూడండి, అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించియున్నాము. ఏమిటంట? అవమానకరమైన రహస్య కార్యములు, కొన్ని రహస్య కార్యాలు ఉన్నాయి, వాటిని మేము విడిచిపెట్టేశాము, విసర్జించాము అని భక్తులు చెబుతున్న మాట ఇది. We have renounced disgraceful underhanded ways. మేము అవమానకరమైన అణచివేత మార్గములను విడిచిపెట్టాము. అవమానకరమైన కార్యాలను, అవమానకరమైన రహస్య కార్యములను మేము విసర్జించామని చెప్పుకుంటున్నారు. కాబట్టి ప్రియ విశ్వాసి, దేవుని వాక్యము నీతోనే మాట్లాడుతుంది. అవమానకరమైన రహస్య కార్యములను, నిష్ఫలమైన ఆ అంధకార కార్యాలను, అంధకార క్రియలను ఇప్పుడే విడిచిపెట్టు. ఆ దేవాని దేవుని దగ్గర నీ దోషమును ఒప్పుకో, నీ పరిస్థితిని ఆయన పాదముల చెంత ఒప్పుకో.
ఆ దేవాది దేవుడు, ఒకవేళ ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయమును ప్రేరేపిస్తే, ఏ మనిషి అయితే ఏ ఆత్మ సంబంధి మనిషి దగ్గర ఒప్పుకోమని నీ పాపములు చెప్పాడో, ఆ ఆత్మ సంబంధి అయిన మనుషుని దగ్గర నీ రహస్య పాపములు, నీ చీకటి కార్యాలను ఒప్పుకొని విడిచిపెట్టు. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. విశ్వాసులు అనబడిన వారే ఈ చీకటి కార్యాల నుంచి బయటకు రావాలని దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతుంది. కాబట్టి ఒక విశ్వాసిగా నీతోనే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడని గ్రహించి నిష్ఫలమైన అంధకార క్రియలను విసర్జించు. విసర్జించి వాటిని ఖండించాలి. అందుకనే నేను ఖండిస్తూ ఉన్నాను. అక్కడ ఖండించాలని దేవుని వాక్యం చెబుతుంది కాబట్టి ఒక దైవ సేవకుడిగా ఖండించవలసిన బాధ్యత, భారము నా మీద ఉన్నది కనుక నేను ఖండిస్తూ ఈ విషయాలు మీ ముందుకు స్పష్టంగా తీసుకొని వస్తున్నాను. బహిరంగంగా ఎటువంటి అరమరికలు లేకుండా తీసుకొని వస్తున్నాను. కాబట్టి ఈ మాటలు మీరు గ్రహిస్తారని, ఇప్పుడే ఆ చీకటి అంధకార కార్యాల నుంచి బయటకు వచ్చి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించి ఆ దేవాది దేవుని కొరకు క్రీస్తు సైనికులుగా మీరు మారి ఆత్మ సంబంధమైన యుద్ధము చేస్తారని ఆశిస్తూ, మన యుద్ధ నాయకుడైన క్రీస్తు వైపు చూస్తూ ఓపికతో ముందుకు వెళతారని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise the Lord. God bless you all. God bless you all. అందరికీ వందనాలు.